Krishna. సో ఇక్కడ ప్రథమ స్కందం అధ్యాయం పదమూడు Srimad Bhagavatam లో ముఖ్యమైన శ్లోకం. భవద్విదా భాగవత తీర్థభూత స్వయం విభో తీర్థి కుర్వంతి తీర్థాని స్వాంతస్తేన గదాభృత. ఏ ప్రభు, మీ వంటి భక్తులు స్వయంగా తీర్థస్వరూపులై ఉన్నారు. హృదయమునందు భగవాను నిలుపుకొని ఉండే కారణమున మీరు సర్వ ప్రదేశంలో తీర్థస్థానములుగా మార్చివేయుదురు. సో ఇక్కడ యుధిష్ఠిర మహారాజు విదురుని కీర్తిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఆ తీర్థస్థానములు నిజంగా ఎవరంటే తీర్థులు, ఎవరైతే మహాత్ములు ఉంటారో వాళ్ళు తీర్థులు. ప్రజలు చాలా మంది తీర్థస్థానాలకు వెళ్తారు, అక్కడ ఉన్న గంగలో స్నానం చేస్తారు, యమునలో స్నానం చేస్తారు, లేదంటే త్రివేణి సంగంలో స్నానం చేస్తూ ఉంటారు కొన్ని వేల మంది, లక్షల మంది. కానీ ముఖ్యంగా ఈ యొక్క తీర్థులు ఎవరంటే, అసలు తీర్థం ఎలా అవుతుందంటే ఇలాంటి మహాత్ములు, విదురులు లాంటి మహాత్ములు అంటే ఎవరైతే భగవద్భక్తిని ఆచరిస్తూ భగవంతుని యొక్క ఆదేశాలను అనుసరిస్తూ భక్తియుక్త సేవను ఆచ భక్తియుక్త సేవలో నిమగ్నమై ఉంటారో, భగవంతుని యొక్క నామ రూపగుణంలో నిమగ్నమై ఉంటారో వాళ్ళు తీర్థులు, నిజమైనటువంటి తీర్థం. ఆ యొక్క తీర్థ స్థానం ఎప్పుడైతే తీర్థం ఎలా అవుతుందంటే ఈ యొక్క శుద్ధ భక్తుల ద్వారా అది తీర్థంగా మారుతుంది. సో అందుకనే మనం ఎక్కడైనా స్నానం చేయడానికి వెళ్తే అక్కడ స్నానం చేసిన తర్వాత ఆ యొక్క ఇలాంటి మహాత్ములను కలిసి వాళ్ళ నుంచి ఆదేశాలను మనం వినాల. వాళ్ళ యొక్క ఆదేశాలను, ఉపదేశాలను విని అది మన జీవితంలో అవలంబించాల. ఆ విధంగా మనం భగవంతుని యొక్క ధామానికి మనం వెళ్ళవచ్చు. ఇది తీర్థస్థానం యొక్క మహిమ. అంటే తీర్థస్థానం యొక్క మహిమ ఎలా ఉంటుందంటే ముఖ్యంగా అక్కడ ఉన్న శుద్ధ భక్తులు ఉండడం వల్లనే అది యొక్క మహిమ. ఎందుకంటే ప్రజలు వెళ్తారు, అక్కడ ఏదో ఒక స్నానం చేసేస్తారు, ఓకే మన పాపాలన్నీ పోతాయి, మళ్ళీ వస్తారు, మళ్ళీ పాపాలు చేస్తారు, మళ్ళీ పాపాలు పోతాయి, మళ్ళీ పాపాలు చేస్తారు. కానీ పూర్తిగా ఈ పాప కార్యాల నుంచి మనం దూరమై, పూర్తిగా ఈ యొక్క మానవ జన్మలో చేసేటువంటి ఇంద్రియ భోగవాంఛ నుంచి మనం దూరమై, మానవ జన్మ యొక్క పరమార్థాన్ని మనం తెలుసుకొని దాని యొక్క సార్థకత్వం తెలుసుకొని భగవంతుని యొక్క సేవలో నిమగ్నం అవ్వాలంటే Srila Prabhupada వారి లాంటి తీర్థులను, ఆయన ప్రపంచాన్ని అంతా కూడా తీర్థాలుగా మార్చారు. అందుకనే పాశ్చాత్య దేశాల్లో ఆయన మందిరాలు నిర్మించినప్పుడు new Mayapur, new Vrindavan, new Kurukshetra, new Jagannathpuri అంటే కొత్తగా ఆయన తీర్థాన్ని సృష్టించారు అక్కడ. కొత్త మాయాపూర్ ధామం, కొత్త జగన్నాథపురి ధామం, కొత్త అయోధ్య, కొత్త ఈ విధంగా. అంటే అక్కడ ఎందుకు అలా తీర్థమైందంటే మనం అనొచ్చు పాశ్చాత్య దేశాల్లో అలా తీర్థం ఎలా అవుతుంది? ఎందుకంటే అక్కడ తీర్థంలో ఏం జరుగుతుంది? భగవంతుని యొక్క నామ రూప గుణాల శ్రవణ కీర్తనలు జరుగుతాయి. అప్పుడే తీర్థం యొక్క మహిమ అనేది మనకు అవగతం అవుతుంది, దాని యొక్క ప్రయోజనం ఉంటుంది.
భగవంతుని యొక్క కథ, నామరూప గుణాల యొక్క కథ జరుగుతుంది. మన యొక్క మందిరాల్లో అవే నిరంతరం భగవంతుని యొక్క నామరూప గుణాల యొక్క ప్రచారం జరుగుతుంది, ఆ శ్రవణం జరుగుతాయి, ఆ కీర్తన జరుగుతాయి, భగవంతుని యొక్క సేవ జరుగుతుంది. సో ఆ విధంగా అది తీర్థంగా మారుతుంది. సో అందరికీ విజ్ఞప్తి ఏమంటే ఆ Srila Prabhupada వారి యొక్క పుస్తకాలు మనం చదవాలి. ఆ విధంగా ఆయన మహాతీర్థుడు. ఆ విధంగా మనకు ఈ యొక్క తీర్థానికి వెళ్ళి తీర్థ స్నానం చేసినటువంటి ప్రయోజనం ఆయన యొక్క ఆదేశాలను మనం పాటించడం ద్వారా మనకు కలుగుతుంది. ఆయన యొక్క భక్తుల యొక్క సాంగత్యాన్ని మనం తీసుకొని భగవద్భక్తిని ఆచరించి అప్పుడు మన జీవితం పవిత్రమవుతుంది. ఇంకా మనం ఈ పాపాలు చేయకుండా ఆపివేసి నిరంతరం భగవంతుని యొక్క స్మరణ చేస్తూ మన యొక్క జీవితాల్లో ముందుకు వెళ్ళడం. Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.